రేషన్ డీలర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలని కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన విధంగా రేషన్ డీలర్లకు గౌరవ వేతనం ఇస్తూ కమిషన్ కూడా వెంటనే విడుదల చేయాలని రేషన్ డీలర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు బత్తుల రమేష్ బాబు డిమాండ్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో పెట్టిన విధంగా డీలర్లను అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి కనీసం రేషన్ డీలర్లకు కమిషన్ విడుదల చేయడంలో జాప్యం చేస్తుందని ఆయన అన్నారు. అంతేకాకుండా చనిపోయిన డీలర్ల కుటుంబాలకు తక్షణమే ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, ప్రతి రేషన్ డీలర్కు హెల్త్ కార్డుతో ఇవ్వాలని, లేని పక్షంలో సెప్టెంబర్ 5వ తారీఖు రాష్ట్ర ముట్టడి కార్యక్రమం చేస్తామని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి చిలగాని మోహన్ రావు, గౌరీ శంకర్, డీలర్లు పోతురాజు, రమేష్ పాల్గొన్నారు.
వేతనము, రేషన్ డీలర్ల గౌరవ వేతనము, రేషన్ డీలర్ల ఐక్యత, రేషన్ డీలర్ల కమిషను, రేషన్ డీలర్ల కమిషను, రేషన్ డీలర్ల కమిషను, రేషన్ డీలర్ల ఐక్యత, రేషన్ డీలర్ల గౌరవ వేతనము, రేషన్ డీలర్ల హెల్త్ కార్డ్స్, రేషన్ డీలర్ల హెల్త్ కార్డ్స్. జిల్లా కమిషన్ రానందుకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా అధ్యక్ష కార్యదర్శుల ఆధ్వర్యంలో అన్ని జిల్లా కేంద్రంలో ఈరోజు లెటర్ ఇస్తున్నాము. ఈ లెటర్ చూసిన వెంటనే అయ్యా ముఖ్యమంత్రి గారు, మినిస్టర్ గారు మాకు 5 నెలల కమిషన్ వెంటనే విడుదల చేయాలని 17,000 పైచిలకు రేషన్ డీలర్ల తరఫున కోరుతున్నాము. అదే రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినట్టుగా మాకు వెంటనే గౌరవ వేతనం ప్రకటించాలి, కమిషన్ కూడా పెంచుతామని మేనిఫెస్టోలో పెట్టినారు. 300 రూపాయల కమిషన్, 5,000 రూపాయల గౌరవ వేతనం ఇస్తా ఉన్నారు. అది కూడా మాకు వెంటనే అమలు చేయాలి. రేషన్ డీలర్ కుటుంబానికి హెల్త్ కార్డులు ఇస్తా ఉన్నారు, 100% అది కూడా మాకు వెంటనే అమలు చేయాలి. రేషన్ డీలర్ల అమాలి దిగుమతి కూడా ప్రభుత్వమే భరించాలి. రేషన్ డీలర్ చనిపోతే 30,000 రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తా అన్నారు, అది కూడా మాకు చేయాలి. ఈ ముఖ్యమైన 18 డిమాండ్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డీలర్లు అందరము ఆ కలెక్టర్ ఆఫీసులో జేసీ గారికి, కలెక్టర్ గారికి లెటర్ ఇస్తున్నాం. మినిస్టర్ గారికి, మా ముఖ్యమంత్రి గారికి మా రిక్వెస్ట్ ఒకటే, ఈ మెసేజ్ చూసిన వెంటనే మాకు 5 నెలల కమిషన్ విడుదల చేయాలి, గౌరవ వేతనం ప్రకటించాలని కోరుకుంటూ తెలంగాణ రాష్ట్ర రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బత్తుల రమేష్ బాబు. జై హింద్, జై రేషన్ డీలర్స్.
తెలంగాణ రాష్ట్ర రేషన్ సంక్షేమ సంఘం అధ్యక్షులు బత్తుల రమేష్ బాబు గారి పిలుపు మేరకు హన్మకొండ జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి రేషన్ డీలర్ల సమస్యలతో కూడిన వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఆ ప్రధానమైన డిమాండ్లు ఏంటి అంటే, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం పెట్టిందంటే కనీస గౌరవవేతనం 5,000 రూపాయలు ఇస్తాము, మరి 300 రూపాయలు క్వింటల్కి ఇస్తామని చెప్పి కమిషన్ రూపంలో ఇస్తామని చెప్పి మేనిఫెస్టో పెట్టిండ్రు. గత ఈ 5 నెలల నుంచి వెళ్ళి సన్నబియ్యం పంపిణీ చేస్తున్నాము రాష్ట్రంలో, జిల్లాలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో కూడా. మరి రేషన్ డీలర్లకు రావాల్సిన కమిషన్ ఏదైతే గవర్నమెంట్ క్వింటల్కు 140 రూపాయలు ఇస్తున్నదో ఆ 140 రూపాయల చొప్పున ఇలా రాష్ట్ర వ్యాప్తంగా 5 నెలల కమిషన్ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అని చెప్పి విడదీసి మరి 5 నెలల కమిషన్ ఆపారు. 5 నెలల కమిషన్ ఆపడం వల్ల రేషన్ డీలర్లు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. మరి రూమ్ రెంట్లు కట్టలేక, ఆఫీసులో కరెంటు బిల్లులు కట్టలేక, మరి రూము బియ్యం జోకిన అమ్మాలి పైసలు, మరి రూమ్ బియ్యం జోకిన వేటర్ బ్యాలెన్సర్కు డబ్బులు ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. రేపు ఫస్ట్ నుంచి వెళ్ళి మళ్ళీ ఒక డీలర్కు 5 నుంచి వెళ్ళి 10,000 రూపాయల ఖర్చు పెట్టుకొని మళ్ళీ బియ్యం పంపిణీ చేయాలి. అదే మాదిరిలో మరి ఇప్పుడు దొడ్డి బియ్యం గతంలో ఇచ్చిండ్రు. మరి మొన్న గత 5 సంవత్సరం నెలల నుంచి వెళ్ళి సన్న బియ్యం పంపిణీ చేస్తున్నాము. సన్న బియ్యం పంపిణీ చేసిన తరుణంలో దొడ్డి బియ్యం కొన్ని షాపులలో మిగిలిపోవడం జరిగింది. ఆ మిగిలిపోయిన బియ్యాన్ని సుధా గవర్నమెంట్ వాపసు తీసుకోమని 10 సార్లు మేము లెటర్ పెట్టినాము. సివిల్ సప్లై కమిషనర్ గారికి పెట్టినాము, జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి పెట్టినాము. మరి ఆ బియ్యం ఇంకా మా షాపుల్లో ఉన్నాయి. అవి పురుగులు పట్టి తడిసి మరి మాకు ఉన్న బియ్యంలో షార్టేజ్గా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఆ బియ్యం తీసుకుపోయి మరి మాకున్న సమస్యలను రేషన్ డీలర్లకు హెల్త్ కార్డులు ఇవ్వాలి. మరి ఆ గవర్నమెంట్ ఏదైతే హమాలీ ఛార్జీలు ఉన్నాయో ఆ హమాలీ ఛార్జీలు సుధా గవర్నమెంటే భరించాలని చెప్పి మేము వినతి పత్రంలో సమర్పించినాము. అవన్నిటిని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మరి మా రేషన్ డీలర్ల సమస్యను పరిష్కరించాలని కోరుతూ, మరి గత ప్రభుత్వాలు మమ్మల్ని డీలర్లను ఎంత ఉద్యమాలు చేసినా మా ఉద్యమాలను ఆపుతూ మీకు సాయం చేస్తాము, ఇదిగో చేస్తాము, అదిగో చేస్తామని వాళ్ళు దాట వేసి 10 సంవత్సరాలు గడిపారు. అప్పుడు మీరు ప్రభుత్వ ప్రతిపక్షంగా ఉండి మీరు ఏదైతే ప్రజల పక్షంలో తిరిగి మీరు మేము మా బాధలు చెప్పుకుంటే మేము వచ్చిన వెంటనే మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని మీరు హామీ ఇవ్వడం జరిగింది. మీరు మేనిఫెస్టోలో 2 అంశాలు పెట్టిండ్రు. ఆ 2 అంశాలను తక్షణమే మరి ప్రకటన చేయాలని చెప్పి కోరుతూ, మీరు ఇంకా మీరు సుధా నిర్లక్ష్యం చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డీలర్లు మరి మా రాష్ట్ర అధ్యక్షుని బత్తుల రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో మరి మేము ఇంకా ఎంతటికి ఉద్యమానికి చేయడానికైనా వెనకాడం. మరి మీరు సుధాము ప్రజల పక్షాన నిలబడి ప్రజల మేలు కోరి మీకు ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పి మీరు ప్రభుత్వంలోకి వచ్చిండ్రు. మరి మా బాధలు సుధా మీకు గతంలో చెప్పినాం. ఆ బాధలని మీరు విన్నారు. మాకు సాయం చేస్తారని ఆశిస్తూ మేము ఉద్యమాలు చేయకుండా మరి ప్రజా పంపిణీ సక్రమంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా ప్రభుత్వానికి చెడు పేరు రాకుండా మీరు చూస్తారని ఆశిస్తూ ఉద్యమ బాట పట్టకుండా మీరు మా సాయం చేయాలని చెప్పి కోరుతూ ఈ యొక్క అవకాశాన్ని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. పోతరాజు రమేష్, హన్మకొండ జిల్లా ఉపాధ్యక్షుని, తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడు.